చెప్పండి సార్ మేడం మన సొసైటీలో డాక్టర్ల పిల్లల డాక్టర్లు అవడం ఇంజనీర్లు పిల్లలు ఇంజనీర్లు అవడం చాలా ఎక్కువగా చూస్తాం మీలా ఒక సక్సెస్ఫుల్ సింగర్ ఆబ్వియస్లీ మిమ్మల్ని చూస్తూ పెరుగుంటారు ఇంట్లో అందరూ మీ అబ్బాయిని ఇలా కాకుండా యాక్టర్గా ఎందుకు చెప్పింది సింగర్గా కాకుండా యాక్టర్గా చెప్పింది తను పాడతాడు కూడా కాకపోతే పాడడం అనేది ప్లేబ్యాక్ సింగింగ్ అనేది వెరీ యూనిక్ టాలెంట్ అండి అది అది తరతరాలుగా అంటే ఏమని చెప్పాలి దాన్ని ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పాస్ అవ్వటము అలా వేరే వేరే ఫీల్డ్స్లో చూస్తూ ఉంటాం కానీ పాట పాడడం అనేది అంటే సింగింగ్ అనేది మాత్రం అలా నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ అని అవ్వడం అనేది కొంచెం చరిత్ర చూసుకున్నా కూడా కొంచెం తక్కువే కానీ నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్ట్ కి సంబంధించి అవి పుచ్చుకొని తను ఒక యాక్టర్గా అవుతున్నాడు కాబట్టి ఇదే ఫీల్డ్ లో ఉన్నట్టే లెక్క ఇంట్రెస్ట్ ఉండి సాధన చేస్తే ఎవరైనా సింగింగ్ మించిన ఇంట్రెస్ట్ యాక్టింగ్ మీద ఉంది కాబట్టి తను ఈ రంగం ఎంచుకొని ఇందులో స్థిరపడాలనుకుంటున్నాడు జనరల్గా ఫస్ట్ సినిమా చేసే వాళ్ళందరూ ఒక సేఫ్ రూట్ గా ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేసుకుంటారు ఒక డిఫరెంట్ ఎంతో కొంత మెసేజ్ ఇచ్చి మంచి మెసేజ్ ఇచ్చే సినిమా చూస్ చేసుకున్నందుకు అప్రిషియేట్ చేయాలి మిమ్మల్ని లాగే మీ అబ్బాయి కూడా సక్సెస్ అవ్వాలని కోరు చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హలో పనిచేస్తుంది కొత్త సంవత్సరంలో కొత్త హీరోతో కథ ఎలా ఉండబోతుంది కొత్తగా ఉండబోతుందా ఎలా ఉండబోతుంది కొత్త సంవత్సరం కొత్త జంట కొత్త కథ కొత్త ప్రయోగం చిన్న సినిమాలను కూడా ఈరోజు బలగం లాంటి సినిమాలు ఆదరిస్తున్నారనే కాన్ఫిడెన్సు అబ్బాయి కథ చెప్పంగానే అనిపించింది సిన్సియర్గా ప్రయత్నం చేసాం అండ్ అద్భుతంగా ఒక్క షాట్ కూడా నేను నేను చెప్పిందంటూ లేదు ఏ యూట్యూబ్ మటుకు ఒక టూ త్రీ డేస్ వెళ్ళాను అంతే తప్ప అండ్ నేను కొత్తగా ఆ మధ్య యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాను కారణం ఏంటంటే కొత్త ట్యాలెంట్ని ఎంకరేజ్ చేయాలి యూట్యూబ్లో కూడా షార్ట్ ఫిల్మ్స్ చాలా మంచి మంచి డైరెక్టర్స్ కానీ మంచి ఆర్టిస్టులు దొరుకుతున్నారు అని చెప్పేసి అట్లా ఓటీటీ చూస్తున్నప్పుడు శేఖర్ది చూడకుండానే వెంటనే కవర్ చేశాను అనమాట కవర్ చేసి అతను చెప్పగానే వెంటనే ఓకే అన్నాను ఎప్పుడు ఇలాంటి సినిమా చేయలేదు నేను చేయాలి ప్రజలకు ఉపయోగమైన సినిమా ప్రజలను ఆనందింపజేసే విషయం ఒకటి ప్రజలని ఆరోగ్యంతో పాటు ఆనందంగా ఉండే చేసే విషయం ఇందులో ఉంటుంది అంటే రాఘవేందర్ గారి స్టైల్లో ఉండబోతుంది సినిమా ఎలా ఉండబోతుంది నేను ఇటువంటి తీసాను కాకపోతే తీసినా కూడా అందులో నా మ్యాజిక్ ఎక్కువ థియేటర్లు అయ్యి ఇందులో ఎమోషనల్ పార్ట్ ఎక్కువ ఉంటుంది మీ మ్యాజిక్ అంటే అంటే ఏదైనా ఒక ఫ్రూట్ అది ఒటు ఒక్క ఒక్క షాట్ మటుకు నేను వెళ్ళి ఉసిరికాయ మట్టు పెట్టాను అది పడాల్సిన చోట పడలేదు సరే ఇంకొకటి మీరు మీ బ్యానల్ అంటే ఆర్కెమీడియన్ నుంచి ఇది బాహు ఇప్పుడు మళ్ళీ సలార్ రాబోతుంది మీరు ఎలా చూస్తున్నారు సలార్ సినిమాని డెఫినెట్గా అందరం వెయిట్ చేస్తాం నేను అన్ని రకాల సినిమాలని చిన్న పెద్దగా థియేటర్ బందే కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ చూస్తాను నచ్చిన నచ్చగానే వెంటనే డైరెక్టర్కి ఫోన్ చేసి పిలిచి మాట్లాడతాం అందుకనే నాకు ఈ తరం డైరెక్టర్స్ అందరూ కూడా నాకు బాగా రెగ్యులర్ టచ్లో ఉంటారు అన్నమాట భావన గారు ఆఫ్టర్ అంటే హ్యాష్ ట్యాగ్ మాయలో మీరు ముందు చేసిన మూవీయా లేదంటే సర్కర్ నార్ హ్యాష్ ట్యాగ్ మూవీ బట్ విత్ బిగ్ ప్రొడక్షన్ అండ్ విత్ మై ఫస్ట్ ఓకే సో ఇందులో టోటల్ మీ చేంజ్ కానీ మీ అటైర్ కానీ లుక్ కానీ మొత్తం అంతా కూడా చేంజ్ ఉంది అండ్ కంపేర్ టు హ్యాష్ ట్యాగ్ మాయలో సో దీనికి మీరు ఎటువంటి ఏమైనా వర్క్ షాప్స్ లాంటి చేశారా లేదంటే క్యారెక్టర్ కోసం లుక్ క్రెడిట్ గోస్ టు సర్ అండ్ రితిషా మా డిజైనర్ షి మేడ్ ష్యూర్ దట్ వాట్ ఎవర్ ఐ ఇస్ వెరీ ఒథెంటిక్ టు ద స్టోరీ అని వర్క్షాప్స్ చేశామండి దట్ హెల్ప్ ద లాట్ మేము షూట్కి వెళ్ళే ముందు మీ అండ్ ఆకాష్ ఇంపార్టెంట్ సీన్స్ అన్నీ వి ప్రిపేర్డ్ నేను మా కూడా చెప్పాను దోస్ వర్క్ షాప్స్ హెల్ప్డ్ అని అండ్ ఆన్ ద సెట్ వీ వీఆర్ ఏబుల్ టు ఫినిష్ ఇట్ సూన్ ఆకాష్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచ్యులేషన్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ యువర్ ఫిలిం సో మీరు యాక్చువల్లీ మీ దీనికన్నా ముందు మీరు ఆల్బమ్ సాంగ్ ఒకటి చూశాను నేను ఆ యా యాక్టెడ్ ఇన్ సో మీరు కూడా ఏమైనా థియేటర్ ఆర్టిస్ట్ లేదంటే యాక్టింగ్ మీద హౌ నాట్ ఎ థియటర్ ఆర్టిస్ట్ బట్ ఇంట్రెస్ట్ అయితే చిన్నప్పటి నుంచి ఉండింది నాకు ఎందు ఉత్తేజ్ గారి మయూకా ఇన్స్టిట్యూట్లో నేను రెండు నెలలు ఆయన దగ్గర నేర్చుకున్నాను ఇట్ వాస్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఆయన వీ ఆల్ నో వాట్ కైండ్ ఆఫ్ ఎన్ ఆర్టిస్ట్ హీస్ వన్ ఆఫ్ బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ దీన్ సో అలాంటి యాక్టర్ దగ్గర నేర్చుకోవడం ఐ వాస్ వెరీ లక్కీ అండ్ వెరీ బ్లెస్డ్ సో దాట్ వాజ్ మై ఎక్స్పీరియన్స్ ఇన్ యాక్టింగ్ బట్ చిన్నప్పటి నుంచి ఆ ప్యాషన్ ఉండేది నాకు గురుగారు రా రాఘవేంద్రరావు గారు సార్ సార్ కొత్త సంవత్సరంలో ఇండస్ట్రీలో చాలామందికి నాకు తెలిసినంత వరకు మీ చేతి మీదగా ఒక వంద రూపాయలు తీసుకోవాలనో లేకపోతే మీ చేతి మీదగా మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలనో చాలామందికి ఒక రకమైన సెంటిమెంట్ ఎందుకంటే రాఘవేంద్రరావు గారు చేయి మంచిదని అని అంటారు రాఘవేంద్రరావు గారు జనవరి ఫస్ట్న ఒక సినిమా రిలీజ్ చేస్తున్నారు ఒక కొత్త అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అలాగే ఇండస్ట్రీ కూడా ఫస్ట్ సినిమా అవును ఇప్పుడు మళ్ళా మీ లక్కీ హ్యాండ్ పనిచేస్తుంది అంటారా ఇప్పటి వరకు దగ్గర దగ్గర నలభై నలభై సంవత్సరాల నుంచి వంద రూపాయలు నోట్ ఇస్తాను కవర్లో ఒక ఆరెంజ్ చేస్తాను యాపిల్ కానీ అది మామూలుగా యాభై మందితో మొదలుపెట్టి ఇప్పుడు ఐదు వేల మంది దాకా అయింది రోజు వచ్చి తీసుకునేవాళ్ళు అండ్ అప్పుడు ఇచ్చిన వంద రూపాయల నోటు ఇంకా దాచుకున్న వాళ్ళు ఉన్నారు అది అది రెక్క దాచుకున్నారో తెలియదు ఈ సంవత్సరం కూడా మీరందరూ వస్తే కూడా తీసుకెళ్ళచ్చు ఆ అబ్బాయికి ఇండస్ట్రీకి కూడా ఈసారి కలిసి రావాల్సి అవును జాగ్రత్తలు అంటే ఇండస్ట్రీలో ఎంత ఒద్దిగ్గా ఉంటే అంత స్థాయికి వెళ్ళచ్చు అంత గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు యాటిట్యూడ్ ఈజ్ మేజర్ థింగ్ కదా సో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను వాళ్ళు కూడా సినిమా వాతావరణంలో నేను ఇంటికి వెళ్ళిపోతే ఇంకా పాట పాడేసి స్టూడియోలో ఆ తర్వాత డబ్బింగ్ చెప్పి లేకపోతే సినిమా వాతావరణం ఎప్పుడూ ఇంటి వరకు తీసుకెళ్ళలేదు సో వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియవు కాబట్టి ఎలా ఉన్నారో అలాగే ఉండాలి అంటే అంతే ఒద్దిగ్గా ఎవరైనా పలకరించినప్పుడు కానీ సో అది ఒరిజినల్ న్యాచురల్గా అలాగే ఉంటాడు కాబట్టి అంత కష్టమైన విషయం ఏం కాదు సో హిస్ హిస్ ఫైన్ యాజ్ ఇట్ ఈస్ సార్ కొల్లాపూర్లో జరిగిన కథ సార్ రియల్ కొన్ని నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీసింది సో ఆ కొల్లాపూర్లోనే ఎక్కువ సంఘటనలు ఉన్నాయి నేను చూసినాయి ఎందుకంటే అది మా అమ్మమ్మలూరు సో అందుకే అవి లైవ్గా అక్కడే చేయాలనేది సో దానికోసం చేసి సార్ ఫస్ట్ రాఘవేంద్రరావు సార్ సార్ కమర్ కమర్షియల్ పోయిటరీని బాగా సో వాటిలో వాళ్ళు చెప్పలేనిది దీంట్లో మీకు భిన్నంగా చాలా డిఫరెంట్గా ఏమనిపించింది అసలు యూ పిక్ ది స్టోరీ సార్ టు ప్రొడ్యూస్ అంటే కమర్షియల్ అనేది డబ్బులు ఏ డబ్బులు రావటం కోసం సినిమా అయినా అక్కడ కమర్షియల్గా తీసినా కూడా డబ్బులు వస్తాయి గ్యారంటీలు నేను రోజులు ఇవి చాలా కమర్షియల్ సినిమాస్ వచ్చినాయి ఎక్కువ ఫైట్స్ గిట్స్ రెండు వందల మంది ఇంతమంది రౌడీలు ఉన్నారా అని ఆశ్చర్యపోయే మంది రౌడీలు ఉన్నారు ఒక్కో సినిమాలో ఇదివరకు పది మంది వచ్చేవారు ఇప్పుడు ఇటు చూస్తే వందా అటు వందా ఇటు వెనక ఒక్కడే కొట్టేస్తాడు ఏ రౌడీలు కమర్షియాలిటీ పెరుగుతుంది కానీ కమర్షియల్ హిట్స్ ఎంత అవుతున్నాయి సో కమర్షియల్ అనే మాట తీసేసి ఇక ఏంటంటే మంచి సినిమాలు కూడా మంచి సినిమాలు అంటే అవి అవి కూడా నేను లైక్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ సినిమా ఇప్పుడు సలారో ఎప్పుడు వస్తానో వెయిట్ చేస్తాను నేను కమర్షియల్ సినిమాని అట్ ది సేమ్ టైం ఎమోషనల్ సినిమాలు తీసినప్పుడు దేవత కానీ ఈ కానీ అవి కానీ జ్యోతి కానీ గీత కానీ అన్నమయ్య తీసినప్పుడు ఇప్పటికీ అన్నమయ్య చూశారంటే టీవీలో చూస్తే నాకు ఫోన్ చేసి ఎందుకంటే ఉంటారు నాకు జీవితంలో ఏమన్నా తృప్తి అనేది ఉందంటే అన్ని రకాల సినిమాలు నేను ఒక్కడనే చేయగలిగానే అనేది తృప్తి ఉంది నాకు సరే అదే డైరెక్టర్ శేఖర్ గారు యాక్చువల్గా ట్రైలర్ చూస్తున్నప్పుడు ఎక్కువ శాతం అంటే దో అండ్ కథ ఇన్నోవేటివ్ ఎంత ఉంది అనేది పక్కన పడితే పంచాయతీ ఒక వెబ్ సిరీస్ వచ్చింది అమెజాన్లో సూపర్ హిట్ అది దాని ఫ్లేవరు అట్ ద సేమ్ కాండో మ్యూజిక్స్ గురించి మధ్య ఛత్రి ఒక సినిమా వచ్చింది రకుల్ ప్రీత్ దాని ఫ్లేవర్ అండ్ మోర్ ఓవర్ ఈ సైకిల్ షార్ట్ మేకింగ్ అంతా మీరు ప్యాడ్మెన్ సినిమాకి అసోసియేట్ సినిమాటోగ్రఫర్గా చేశారు శ్రీరామ్ గారి దగ్గర సో ఆ ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనిపిస్తుంది అంటే ఒక ఒరిజినల్ కంటెంట్ని బయటకు తీసుకురావాలి అన్నప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సెస్ కనిపిస్తే కనుక మీరు అనుకున్న ఏదైతే కోర్ పాయింట్ ఉంటుందో అది కన్వర్క్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది వాట్ యూ సే అబౌట్ ఇట్ సార్ మీరు అన్నది కరెక్టే సార్ వాటన్నిటికీ వర్క్ చేశాను కానీ ఎప్పుడైనా ఒక కథ సినిమాటోగ్ర కథ రాసేటప్పుడు సినిమాటోగ్రఫర్ బయటకి రావడండి అండ్ మళ్ళీ డైరెక్షన్కి వెళ్ళినప్పుడు అది వేరే ఉంటుంది బట్ ఒక కథకి నిజంగా నేను చూసిన క్యారెక్టర్స్ ఎలా ప్లే చేసావో అలాగే తీసానండి ఆబ్వియస్లీ మంచి సినిమాని ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాం మనం ఏ సినిమానైనా సో అలా అలా కూడా కొంత షార్ట్ మేకింగ్కి వాటికి అయ్యానేమో కానీ కథకు అయితే అవ్వాలి మోర్ దాన్ షార్ట్ మేకింగ్ ఇన్ఫ్లుయెన్స్ స్టోరీ ఇన్ఫ్లుయెన్సే కొంచెం ఉందేమో అని అనిపిస్తుంది బేసిక్గా లేదు సార్ ఇది పూర్తి ఎమోషనల్ డ్రైవ్ అంటే ఎంత కామెడీ ఉంటుందో అంత ఎమోషనల్ డ్రైవ్తో వెళ్ళాం సార్ ఇది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ మీకోసం ఎదురు చూస్తున్నా అదేంటంటే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళకి పెళ్లి చేసుకున్న వాళ్ళకి అందరికీ అవసరమైంది అది అది సినిమాలో తెలుస్తుంది దాని వాల్యూ నిజంగా ప్రపంచ జనాభాలో ఇదివరకు సెకండ్ ప్లేస్ ఉన్న మన దేశం ఫస్ట్ ప్లేస్కి వచ్చింది ఏ ఆ ఫస్ట్ ప్లేస్ నుంచి కనీసం కొంతమంది అయినా సెకండ్ ప్లేస్కి తీసుకెళ్తారనే ప్రయత్నంతో ఆ బిల్లును ధ్యానంలో వాళ్ళు సినిమా చేసి మా సమస్య సక్సెస్ కూడా ఉంది అయితే మళ్ళీ ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ సోమవారం వచ్చింది నాకు వచ్చి నేను డిస్ట్రిబ్యూటర్ అవుతాను ఎనభై సేవలు చేశాను మీరు ఈ సినిమా కూడా నేను డిస్టర్బన్స్ చేశాను సో జనవరి మండే రోజు చేయటం అనేది అది దృష్టి మీరు భావించడం వెంటనే అని లేకపోతే తరచే తర సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి కానీ సోమవారం వచ్చింది బహుశా తారీఖు ఎలా ఈ సినిమాని మీరు ఒక నిర్మాతగా మీరు ఏం చెప్తారు అడిగే ముప్పై చేయనా అని అడిగాను ముప్పై ముప్పై వేరే ఆడవాళ్ళలో ఉంటారండి ఫస్ట్ ఇస్ ది బెస్ట్ డేట్ అన్నారు వాళ్ళ పర్మిషన్ తీసుకునే ఫస్ట్ అన్నాను వాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు మనకు నథింగ్ అంటే ఇటువంటి సినిమాలకి ఫస్ట్ హాలిడే కనుక ముందు వస్తారు పైగా అంత ముందు రెండు మూడు సినిమాలు ఉన్నాయి దొరకకుండా జనవరి ఫస్ట్ అనేది థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ కన్నా కూడా ఫస్ట్ బెటర్ అని చెప్పారు డిస్ట్రిబ్యూటర్లు డైరెక్టర్ గారు ఐ హ్యావ్ నో క్వశ్చన్స్ ఫర్ యూ బట్ ఐ వుడ్ లైట్ కంగ్రాచులేట్ యూ మోస్ట్ ఫ్రూట్ఫుల్ డైరెక్టర్ ఆఫ్ ద ఫ్లవర్ఫుల్ కూడా ఫ్రూట్స్ ఫ్రూట్స్ అండ్ అండ్ ఫ్లవర్స్ ఫ్లవర్ఫుల్ డైరెక్టర్ ఆఫ్ ద టాలీవుడ్ అండ్ మోస్ట్ ఇండియన్ స్క్రీన్ అయితే మీరు ఈ ఒక ఇవన్నీ మీ ట్రేడ్ మార్క్స్ వీటన్నిటి ఈ దిస్ ట్రేడ్ మార్క్ కమింగ్ వీటన్నిటింగ్ ఫస్ట్ జాన్వరి మోస్ట్ ఆస్పీషియస్ డే దానికి మినిమల్ కంగ్రాచులేషన్ చేయడానికి ఏం లేదు దే ఆర్ కమింగ్ అట్ బట్ హౌ డిడ్ యు స్పాట్ దట్ డైరెక్టర్ మీరు ఇంత ఏజ్ డైరెక్టర్ అయ్యుండి అతను ఒక కథ చెప్పగానే గా చెక్ అంతగా ట్రిక్కర్ అయిన పాయింట్ అయింది సార్ నిజంగా చాలా ఎమోషనల్గా ఫీల్ అయినా ఇమీడియట్గా ఇచ్చాను తర్వాత నా ఫస్ట్ పిక్చర్లో ఏదో ఒక అట్రాక్షన్ చూపిస్తామని చెప్పేసి ఫస్ట్ సాంగే ఒక జంట కలిసి చదవాల అనే పాటలో రంగురంగుల బెలూన్స్ అన్నీ వేశాను ఏ సెంటిమెంట్ గా ఇందులో కూడా తెల్ల బరువు అర్థం ఇందాక బరువు అన్నది అంత అది కాదు బెలూన్స్ కంటిన్యూటీ ఫ్రమ్ ద ఫస్ట్ ఫిల్మ్ టు దిస్ ఫిల్మ్ రేపు నవ్ ఐ వాంట్ సునీత సునీత సునిత కంగ్రాచులేషన్స్ అమ్మ ఐ బీన్ వాచింగ్ యూ సిన్స్ సో మెనీ ఇయర్స్ సింగర్ గా కెరీర్ స్టార్ట్ అయిన నుంచి అప్పుడే మీ అబ్బాయి హీరో అయ్యే అంత అయ్యాడు అంత కెరీర్ అనేటువంటిది రియల్లీ చాలా వెరీ కంగ్రాచులేటింగ్ యూ థ్యాంక్ యూ

పాడనండి ప్రమోషనల్ సాంగ్ పాడించారు డైరెక్టర్ గారు సో ఆ పాట పాడే అవకాశం వచ్చింది మిగతా పాటలు లైక్ తీసుకోమన్నారు చాలా బాగుందండి రాఘవేంద్ర గారు సంబంధం లేదు కానీ మీరు మీ సినిమా హిట్స్ మొదటి నుంచి చెప్పదాకా మేజర్గా మీ సినిమాలకు పనిచేసిన వాళ్ళు ముగ్గురు మహాదేవన్ చక్రవర్తి కీరవాణి గారు నాకు ఎప్పటినుంచో కోరిక మీ ముగ్గురిలో మీ బెస్ట్ చాయిస్ అంటే ఎవరు ఎంచుకుంటారు మహాదేవన్ గారు బ్లాక్ బస్టర్లు మీకు మొదల తర్వాత చక్రవర్తి గారు తర్వాత కీర్వాణి గారు ఒక క్వశ్చన్ చెప్పిన బాడీలో హార్ట్ కిడ్నీ లివరు ఎంత ఇంపార్టెంటో వీళ్ళందరూ నాకు అంత ఇంపార్టెంట్ అందులో మహాదేవాన్ని ఎందుకంటే వీళ్ళందరూ తెలుగు తెలుసు మహాదేవ్ గారు భాష తెలియకుండా అలా చూడంగానే ఒక సరస్వతి పుత్రుడు కూర్చున్నట్టు ఆ గటప్ కానీ ఇది కానీ ఏ ఏమ్మా ఏ భాష తెలియదు తమిళ్లో తెలుగు అక్షరాలు రాసిస్తే అద్భుతమైన ట్యూని వస్తుంది ఇక అంటే అందరూ నాకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు మహాదేవన్ గారు అయితే అవుట్ ఆఫ్ ది వరల్డ్ అంటే ఇళరాజ గారు కూడా నాకు అద్భుతమైన పాటలు ఇచ్చారు అంటే భాష తెలియకుండా చేయటం భాష తెలిసిన తర్వాత కొంచెం మ్యూజిక్ టేస్ట్ ఉంది కాబట్టి నాకు రైట్ అంటే అబ్బాయి ఇచ్చిన గొప్పవరా ఏంటంటే ఎన్ని సినిమాలు తీసినా కూడా నేషనల్ అవార్డు రాలేదు వాడు ఫస్ట్ సినిమా ఒక పేపర్ బాయ్తో సినిమా తీసి బొమ్మలాట సినిమా తీసి నేషనల్ అవార్డు తెప్పించాడు అది చాలా నాకు